Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా అర్జునామృత, అరవింద నేత్రే కాదు, ఆయన ఏ స్టోరీస్ కూడా యూట్యూబ్లో కానీ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట అరవైవ భాగం. మన పెళ్లి బలవంతంగా జరిగింది. బహుశా నీకు జరిగిన అన్యాయానికి చచ్చినట్టు నాతో ఉండాలని నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు. నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే నిరభ్యంతరంగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నిన్నెవరూ ఏమీ అనరు అంటుంటే కంటి నిండా నీళ్లతో తన వైపే చూస్తుంది స్వర్ణ. నిజం చెప్తున్నాను స్వర్ణ, బలవంతంగా ఇక్కడుండాల్సిన అవసరం లేదు. మీ బావ చెప్పాడని అస్సలే ఉండాల్సిన అవసరం లేదు. నీకిష్టం లేకపోతే వెళ్ళిపో ఇక్కడి నుండి అంటుంటే కన్నీళ్లతో వెళ్ళిపోయేదాన్నైతే వచ్చేదాన్నే కాదు ప్రవీణ్. నాకు లోకజ్ఞానం లేకపోవచ్చు, కానీ కట్టిన తాళికి కట్టుకున్న వాడికి విలువివ్వగలను అని చెప్పి కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది స్వర్ణ. తన సమాధానానికి వెళ్తున్న తన వైపే చూస్తుండిపోయాడు ప్రవీణ్. నైట్ వర్క్ కంప్లీట్ చేసుకుని ఫోన్ చూసుకుంటూ రూంలోకి వచ్చిన అర్జున్కి పెరుగుతున్న బేబీ బంప్కి కాళ్ళు నడుము నొప్పులుగా ఉండడంతో నిద్రలో అటూ ఇటూ కదులుతూ ఇబ్బంది పడుతూ కనిపించింది అమృత. దగ్గరికెళ్ళి అమలు అని తల మీద నిమురుతూ పిలిచినా ఊ అందే తప్ప లేవలేదు. దాంతో నెమ్మదిగా తనే కాళ్లు పైకెత్తి పిల్లోస్ అడ్జస్ట్ చేసి పెట్టాడు. తనని సైడ్కి తిరిగి పడుకోవడంతో ఆయిల్ వేడికేసి నెమ్మదిగా నడుం మీద మసాజ్ చేస్తుంటే రిలాక్స్డ్గా అనిపించి మత్తుగా కళ్ళు తెరిచి ఏం చేస్తున్నావు బావా అంది అమృత. ఏం లేదులేవే, పెయిన్ ఎక్కువగా ఉన్నట్టుంది కదా, అందుకే మసాజ్ చేస్తున్నాను. నిజంగా బావా చాలా నొప్పిగా ఉంది, అందుకేగా మసాజ్ చేస్తుంది, తగ్గిపోతుందిలే, పడుకో అమ్ము అంటూనే చేతి మునివేళ్లని జెంటిల్గా నడుం మీద కదిలిస్తుంటే చాలా రిలాక్స్డ్గా అనిపించడంతో కళ్ళు మూసుకుని, బావా నిన్నొకటి అడగనా? నా దగ్గర నీకు మొకమాటమేంటే, ఒకటి కాకపోతే వందడుగు. నెమ్మదిగా కళ్ళు తెరిచి తన వైపు చూడకుండా, ఏం లేదు బావా, ఒకవేళ నాకేమైనా అయి నేను చచ్చిపోయాననుకో, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా, లేదంటే అలానే ఉండిపోతావా బావా అని అడిగింది. ఆ మాటకి నడుం మీద లయబద్ధంగా కదులుతున్న అర్జున్ చేతులు ఒక్కసారిగా ఆగిపోయి కంగారుగా తన పక్కన చేరి అమృతని తన వైపుకు తిప్పుకుని, ఏమైందమ్ములు, ఒంట్లో ఏమైనా బాలేదా, ఇలా మాట్లాడుతున్నావేంటే అని తల మీద నిమురుతూ అడుగుతుంటే, తన చెయ్యి పట్టుకుని, అలాంటిదేం లేదు బావా, నేను బానే ఉన్నాను. ఇన్ని రోజులు నీ ప్రేమ నాకు తెలీదు. ఇప్పుడు నీ ప్రేమని పూర్తిగా అనుభవిస్తున్నాను. దీని జీవితాంతం అనుభవించగలనో లేదో తెలీదు. ఈలోపే నాకేదైనా అయ్యి నేను చచ్చిపోయాననుకో, నీ ప్రేమ నాకు మాత్రమేనా, లేదంటే అందులో ఎవరికైనా భాగమిస్తావా చెప్పు బావా అని బాధగా అడుగుతుంటే కోపంగా, ఏంటే ఒళ్ళేమైనా తిమ్మిరి తిమ్మిరిగా ఉందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? నేనుండగా నీకేమవుతుంది? జరగబోయేదాన్ని దేన్ని మనం మార్చలేం కదా బావా, అందుకే అడుగుతున్నాను, ప్లీజ్ చెప్పు. ఇంకోసారి నీ నోట్లో నుండి ఆ మాట వచ్చిందంటే నువ్వు చావడం కాదు, నేనే నిన్ను చంపేస్తాను. అది కాదు బావా, చెంప మీద చిరుకోపంగా చిన్న దెబ్బ వేసి, నిన్ను మాట్లాడొద్దని చెప్పానా? నేనుండగా నీకేం కాదు. ఒకవేళ నువ్వన్నట్టు నీకేమైనా అయితే దానికి రెండు క్షణాల ముందే నా ప్రాణం పోతుంది, అర్థమైందా అంటుంటే తన చేత్తో అర్జున్ నోటిని మూసేసి, చచా అవేం మాటలు బావా, నిజం చెప్తున్నానమ్ములు, నువ్వు లేకపోతే ఒక్క క్షణం కూడా నేనుండలేను. నా చుట్టూ శూన్యంగా అయిపోయినంత భయంకరంగా ఉంటుంది. అందుకే అలాంటిదేమైనా జరిగితే దానికి రెండు క్షణాల ముందే నీ బావ గొంతులో ఊపిరి కూడా ఆగిపోతుంది అంటుంటూ కన్నీళ్లతో తనని హత్తుకుని, అలా అనకు బావా, మనిద్దరం లేకపోతే మన పాప ఏమైపోతుందో చెప్పు. ఫోర్సుగా తనని దూరం చెప్పి, ఎవరైనా సరే నాకు నీ తర్వాతే, నువ్వు లేని జీవితాన్ని ఒక్క క్షణం కూడా ఊహించుకోలేను. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మాత్రం నా చేతుల్లో నిజంగానే దెబ్బలు తింటావు. అయినా ఎప్పుడూ లేంది ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావేంటే? నిజంగానే పిచ్చిగానే పట్టిందా నీకు? అది కాదు బావా, ఎందుకో ఈ మధ్య ఈ ఆలోచన పదే పదే నా మనసంతా నిండిపోతుంది. నువ్వు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే మైండ్ అంతా అలానే ఉంటుంది. నేనుండగా నీకేం అవ్వదు, అవ్వనివ్వను, అర్థమైందా? ఆ ఆలోచనలన్నీ మాని నిద్రపో అంటూ లైట్ ఆఫ్ చేసి తనని గుండెల మీద పడుకోబెట్టుకుని మధ్యలో ఆపేసిన ఆయిల్ మసాజ్ని బెడ్ డెక్కెక్కి ఆనుకొని మళ్ళీ కంటిన్యూ చేస్తుంటే ప్రశాంతంగా నిద్రపోయింది అమృత. తను పడుకున్నాక తన తల మీద నిమురుతూ, నేనుండగా నీకేమవుతుందే? నువ్వు, నేను, మన పాప, మీ అత్తయ్య మామయ్యతో ఎప్పుడు సంతోషంగా ఉంటాం, కావాలంటే చూస్తూ ఉండు అనుకుంటూనే తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఎప్పటికో నిద్రపోయాడు అర్జున్.